అందరికి నమస్కారం అండి. ఇప్పుడు ఈ ఆవిష పంట, ఈ ఆవిష చెట్లను ఎలా పెంచుకోవాలో నేను తెలియజేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇవి వచ్చేసి ఆవిష విత్తనాలు. ఇందులో ఇక్కడ బొక్కలు బొక్కలు ఉంటాయి, అలాగే చాలా చిన్నవి ఉంటాయి. అవి వచ్చేసి మనము అవి మొలకలు రావు, బొక్కలు ఉన్నట్టు మేము మొలకలు రావు. అవి మనము తప్పకుండా వేరేసి పారేయాలి. ఎందుకంటే మనము ఇలా వేసుకుంటే అప్పుడు మొలకలు కూడా రావు, ఇలా గ్యాప్ వచ్చేస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి కేజీ ఐదు వందల నుండి పదహారు వందల వరకు కూడా అమ్ముతుంటారు. ఎందుకంటే డిమాండ్ బట్టి అమ్ముతుంటారు, షేర్ల ప్రకారం కూడా అమ్ముతుంటారు. ఐదు వందల నుండి పదహారు వందల వరకు అమ్ముతుంటారు. ఇవి మనము ముందుగా ఎటువంటి నేలలు వేసుకోవాలంటే మంచి నేలలు వేసుకోవాలి. మనము నీరు నిలబడిపోయేటువంటి నేలలు అయితే పనికిరావు, సౌడు నేలలు పనికిరావు. ఇసుక నేలలు, ఎర్రమట్టి నేలలు, అలాగే సారవంతమైన మట్టి నేలలు అంటే పప్పయ్య, అరటి, పసుపు ఇలాంటివి, టమోటా ఇలాంటి కూరగాయలు పండే భూముల్లో కూడా మనము వేసుకోవచ్చు. మంచి భూముల్లో వేసుకోవాలి. నీరు నిలబడిపోయేటువంటి నేలలో వేసుకుంటే మనము అవి మొలకలే రావు, అసలు కుళ్ళిపోతాయన్నమాట విత్తనాలు. ఇప్పుడు చూశారండి, మనము నేల తయారు చేసుకోవాలి. ముందు మనము ట్రాక్టర్ ద్వారా ఏడు మడకలు ఇటు కొట్టించుకోవాలి, ఇటు కొట్టించుకోవాలి. ఎందుకంటే ఈ పంట రెండు సంవత్సరాలు నుండి మూడు సంవత్సరాల వరకు ఉంటుంది. దానికోసము మనము చాలా బాగా ఏడు మడకల ద్వారా కొట్టించేయాలి, మెత్తగా చేసుకోవాలి. తర్వాత టిల్లర్ కొట్టించుకోవాలి. టిల్లర్ కొట్టించుకున్న తర్వాత మనము దీనికి ఎద్దుల ద్వారా, నాగలి ద్వారా వేసుకోవచ్చు. లేదనుకుంటే మనము ఒక పది లైన్లు వేసుకుంటామంటే అక్కడ తాడు కట్టేసి ఇక్కడ తాడు కట్టేసి ఒక లైన్ లాగా చేతి ద్వారానో లేదంటే చిన్న పార ద్వారానో పైన పైన తీసుకుంటూ ఒక మూడు సెంటీమీటర్లు లోతు పోయేట్టు చూసుకొని మనం వేసుకోవచ్చు. అలాగే నాగలి ద్వారా వేసుకున్నట్టయితే మనము చాలా లోతుగా పట్టనీయకూడదు. నాగలి పైన పైన పట్టండి అని చెప్పించి మనము నాగలి పట్టమనాలి. అప్పుడు మనము విత్తనాలు వేసుకోవాలి. విత్తనాలు అయితే చాలా దగ్గర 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 వేసుకోవాలి, దగ్గర దగ్గర దగ్గరనే వేసుకోవాలి. అప్పుడు ఇవి మొలకలు, ఎందుకంటే కొన్ని మొలకలు వస్తాయి, కొన్ని మొలకలు రావు. అలాంటి సమయంలో దానికోసము మొలకలు మొలకలు రావు కాబట్టి మనం దగ్గర దగ్గర వేసుకోవాలి. మళ్ళీ తర్వాత ఇవి ఎటు వేసుకోవాలనుకుంటే నేను చూపిస్తాను రాండి. ఇవి రెండున్నర అడుగుల నుండి మూడు అడుగుల వరకు వే దూరం ఉన్నట్టు వేసుకోవాలి. రెండు అడుగులు కూడా వేసుకోవచ్చు. కాకపోతే మనము లోపలికి వెళ్ళ ఈ పొట్టల కోసము, మేకల కోసము పెంపకం చేసిన చేయాలనుకునే వాళ్ళు, ఎందుకంటే ఈ ఆకు కొట్టుకుంటారు కదా, అవి మనము వెళ్ళడానికి కష్టంగా ఉంటుంది. అందుకని రెండున్నర అడుగులు లేదా మూడు అడుగుల వరకు మనము గ్యాప్ ఇడిచి పెట్టుకోవాలి. ఇక్కడ రండి, నేను చూపిస్తాను.
చూశారు కదండి. ఇప్పుడు చూడండి, రెండున్నర అడుగులు లేదా మూడు అడుగుల వరకు దూరము విడిచిపెట్టుకొని వేపించుకున్నాము. చూడండి, ఇలాగ మనము దూరం దూరము వేసుకోవాలి. ఇప్పుడు రెండు అడుగులు వేసుకుంటే మనము లోపల వెళ్ళి యాకు కొట్టుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. అలాగా మనము మనకు డ్రిప్ డ్రిప్ సౌకర్యం ఉంటే ఇలా డ్రిప్పులు వేసుకోవాలి. లేదనుకుంటే మనము ఒక నీ నాలుగుకు ఒక అచ్చకటకాయలు వేసుకోవాలి ఉంటుంది. ఇప్పుడు ఇలా నీళ్ళు కట్టుకునేటైతే ఇప్పుడు చూడండి, ఇక్కడ గనము ఇలా వేసుకున్నాము, అక్కడ వేసుకున్నాము, ఇలా వేసుకోవాలి. లేదు ఏదైనా పది ములాలు పది సార్లు వేసుకుంటామంటే మనము చేతు చిన్న పార ద్వారా వేసుకుంటాం కదా, అలా లైన్లు పెట్టేసి తాడు పట్టి తాడు కట్టేసి అలా వేసుకున్నప్పుడు అలాంటివి వేసుకోవాలి. లేదు మనము నా కాలువల ద్వారా అయినా వేసుకోవచ్చు. కాలువల ద్వారా వేసుకొని మనము విత్తనాలు నాటుకోవాల్సి ఉంటుంది. నాగలి ద్వారా వేసుకుంటే మనం దగ్గర దగ్గర చేతి ద్వారా చాలా తొందరగా వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. కాలువల ద్వారా కూడా వేసుకోవచ్చు, మనము ఇలా నాగలి ద్వారా అయినా వేసుకోవచ్చు. ఇవి మనము కలుపు అనేది ఎప్పుడు కూడా పెట్టుకోకూడదు. కలుపును రెండు వారాల తర్వాత కలుపు ఉంటుంది. కలుపు వచ్చినప్పుడు మనము కలుపు తీసిచేయాలి. అలాగా రెండు వారాల తర్వాత రెండు వారాల తర్వాత కలుపును తీసుకుండాలి. అలాగే ఒక రెండు వారాల తర్వాత కలుపు తీసేసిన తర్వాత మనము యూరియా వేసుకోవాలి. అలాగే ఇంకొకసారి ఇంకో రెండు వారాల తర్వాత కాస్త ఒక ఎకరాకైతే ఒక బస్తా యూరియా సరిపోతుంది. లేదు మనము ఈ స్టెమ్ ఈ ముద్దు లావు అవ్వాలి, అలాగే బలం ఉండాలి అనే దానికోసం అయితే మనము ఒక ఎకరాకు వచ్చేసి ఇరవై ఇరవై ఐదు కేజీల యూరియా, ఒక ఇరవై కేజీల ఫాస్ఫేటు, అంటే పొటాషు రెండు కలిపి ఉండేది కాకుండా వేరే రకము, లేదంటే డిఏపి అయినా వేసుకోవచ్చు. వేర్లకు బాగా బలం ఉంటుంది. అలా వేసుకోవాలి మనము. ఒక ఇరవై కేజీలు ఇరవై ఐదు కేజీలు యూరియా ఒక ఎకరానికి అయితే వేసుకోవాలి. మనము కలుపు విషయంలో చాలా ఎప్పుడు కూడా మనము శుభ్రంగా నీట్గా ఉంచుకోవాలి. ఎందుకంటే కలుపు వచ్చేసి మనకు చాలా తీవ్రంగా నష్టం నష్టం ఉంటుంది కలుపు వల్ల. ఎందుకంటే వెళ్ళడానికి కోసము ఏమైనా పాములు అవి ఉంటాయి. ఇలా ఇప్పుడు ఇక్కడ చూడండి, కలుపు ఇది తీయడం కోసము చాలాసార్లు తీసాము, మూడు సార్లు వరకు తీసాము. ఇంకా కలుపు వస్తూనే కలుపు వచ్చింది. అప్పుడు వర్షాల వల్ల ఎటు పోతే ఇబ్బందికరంగా ఉండింది. అలాగే ఎప్పుడు బురద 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 ఉండడం వల్ల, నీళ్ళు వర్షం పడుతుండడం వల్ల తీసుకున్నానికి చాలా కష్టంగా ఉండింది. అలాగే ఇప్పుడు మొత్తము కలుపు తీసేస్తున్నాము. ఇందులో ఇప్పుడు ఒక సైడు కొట్టుకుంటూ వచ్చు, కలుపు కూడా తీస్తున్నాము. అది కూడా నేను చూపిస్తాను. మీరు ఈ రకంగా వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ దగ్గర రండి, కలుపు అనేది ఇప్పుడు చూడండి, ఇందులో కూడా కలుపు వచ్చింది కదా. ఈ కలుపును ఇలా చేతుల ద్వారా కుప్పలు కుప్పలు తీసేసి ఇలా వేసుకున్నాము. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తాను రండి. నీటి విషయంలో మనము తప్పకుండా చిన్నప్పుడైతే ఒక వారం తర్వాత వారం రోజులు వారం రోజులు వారం రోజులకు ఇవ్వాల్సి ఉంటుంది. మళ్ళీ తర్వాత మూడు నెలల వయసు వచ్చేసిన తర్వాత అయితే మళ్ళీ మనము నీటి పది రోజులకి ఇచ్చినా కూడా సరిపోతుంది. ఇప్పుడు మనము రెండు వారాల తర్వాత మనము కలుపు తీసేటప్పుడు రెండు వారాల తర్వాత లే తప్పకుండా ఇవి మనము ఒక ఐదు రోజుల్లోపు మొత్తము మొలకలు వచ్చేస్తాయి. అలాగే రెండు వారాలు ఇప్పుడు ఎక్కడైనా మళ్ళీ తర్వాత మొలకలు రాని చోట అయితే మనము విత్తనాలను మళ్ళా తీసేసుకొని మట్టి తీసేసుకొని మళ్ళీ విత్తనాలు వేసుకుంటే ఐదు రోజుల తర్వాత మొలకలు ఎక్కడైతే రాని చోట అయితే గ్యాప్లు వచ్చిన చోట అయితే మనము విత్తనాలు నాటుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ గ్యాపులు వచ్చాయి, అక్కడ గ్యాపులు వచ్చాయి. ఎందుకంటే ఆ సమయంలో మన దగ్గర విత్తనాలు లేవు. విత్తనాలు ఉండింటే విత్తనాలు మనము పెట్టుకోవాలి. విత్తనాలు పెట్టుకొని మనము మొలకలు రాని చోట మళ్ళీ విత్తుకోవాల్సి ఉంటుంది. దాంట్లో ఇప్పుడు కలుపును ఎంత శుభ్రంగా పెట్టుకుంటే అంత బాగుంటుంది పంట. ఇప్పుడు ఆ ఆ కలుపును మనము తీయలేకపోయాము, ఇప్పుడు అక్కడ తీస్తున్నాము. చూడండి, ఇక్కడ రండి, నేను చూపిస్తాను. ఇది వచ్చేసి ఇంకా ఫస్ట్ కటింగ్ కూడా రాలేదు. ఇది వచ్చేసి సుమారుగా నాలుగు నెలల పై నాలుగు నెలల నుండి ఐదు నెలల లోపు, నాలుగు నెలల నుండి ఐదు నెలల లోపు మనము ఇట్లాంటి కొమ్మలు కొట్టుకోవాల్సి ఉంటుంది. నాలుగు నెలల తర్వాత నుండి మనకు ఫస్ట్ కటింగ్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ గమనించండి, ఇది వచ్చేసి ఫస్ట్ కటింగ్ కోసేసాము. ఇది వచ్చేసి ఫస్ట్ ఒకసారి కూడా కోయలేదు. అక్కడ రండి చూపిస్తాను. ఇప్పుడు ఇది వచ్చేసి డెబ్బై ఐదు రోజుల నుండి డెబ్బై ఐదు రోజుల నుండి కోసుకుంటే కోసుకోవచ్చు. డెబ్బై ఐదు రోజుల నుండి తొంభై రోజుల వరకు బాగా మొత్తము బాగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ గమనించండి, ఇప్పుడు మీరు ఇక్కడ గమనించండి, ఇది డెబ్బై ఐదు రోజుల తర్వాత నుండి కోసాం కదండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇరవై ఐదు రోజుల నుండి ముప్పై రోజుల వరకు ఉంటుంది ఇది. ఇప్పుడు ఇది వచ్చేసి ఫస్ట్ కటింగ్ కోస్తున్నాము. చూడండి, ఇప్పుడు మీరు దీని దీని సమ దీని వయసు తెలుసుకోండి, ఎన్ని నెలలు ఉందో. అప్పుడు నేను చెప్పాను కదా, నాలుగు నెలల తర్వాత నుండి మనము కొట్టుకో కొట్టుకోవచ్చు. అలాగే మనము కొట్టుకునేటప్పుడు మనము ఐదు అడుగులు లేదా ఏడు అడుగుల వరకైనా పెట్టుకొని కొట్టుకోవచ్చు. మనము హైట్ను బట్టి కొట్టుకోవచ్చు. అలాగే ఇంత నడుము దగ్గరికి అయితే కొట్టకూడదు. ఇప్పుడు చూడండి, మనము ఇంత హైట్ ఉన్నాం కాబట్టి మనము కొట్టుకున్నానికి ఎంత సులభంగా ఉంటుందో అంతవరకు కొట్టుకోవచ్చు. అలాగే ఇప్పుడు రండి, కలుపు విషయంలో చెప్పాను కదా, కలుపును చూడండి, ఇలా కలుపు ఉంటే మనము కలుపును తప్పకుండా తీసేయాల్సి ఉంటుంది. కలుపును ఇలా కుప్పలు కుప్పలు వేసుకొని మళ్ళీ బయటికి తీసుకెళ్ళి కుప్పలు మొత్తము కాల్చేయాల్సి మనం వెళ్ళడానికి అంత బాగుంటుంది. లేదంటే తేళ్ళు, పాములు, జర్రీలు ఇవన్నీ ఏమైనా ఉండే అవకాశం, మళ్ళీ పాములు ఉన్నప్పుడు కరుస్తాయి కదా, దానికోసము మనము దానికోసము అలాంటి ఇబ్బందులు పడకుండా మనము ముందుగానే కలుపు లేకుండా చాలా శుభ్రంగా పెట్టుకోవాలి. చూశారు కదండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఫస్ట్ కటింగ్ వచ్చేస్తున్నాము. అలాగా ఒక్కొక్క లైన్లో ఇప్పుడు ఇటు వెళ్ళినప్పుడు ఇటు కొట్టుకొని అటు ఇటు కొట్టుకొని మనం వేసుకోవచ్చు. లేదు ఒక్కొక్క లైనే కొట్టుకుంటా అంటే ఒక్కొక్క లైనే కొట్టుకుంటూ ఉండొచ్చు. చూశారు కదండి. ఇప్పుడు చూడండి ఎంత హైట్ వచ్చింది చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ ఇప్పుడు కొట్టుకునే విషయంలో ఇలా ఒక సైడ్ నుండి కొట్టుకుంటూ రావాలి ఎప్పుడు కూడా. ఇక్కడ రండి చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మనము ఒక సైడ్ నుండి ఒక పక్క నుండి ఎప్పుడు కూడా కొట్టుకొని పోవాల్సి ఉంటుంది. అక్కడ రొంత కొట్టి అక్కడ రొంత కొట్టి అక్కడ రొంత కొట్టి అలా కొట్టకూడదు మనము. ఇప్పుడు ఇక్కడ నుండి కొట్టుకుంటూ వచ్చాము, ఈరోజు ఇక్కడ నుండి కొట్టుకుంటూ పోతాండు. చూసారు కదండి, ఇలా కొట్టుకుంటూ పోవాలి. ఇలా ఒక సైడ్ నుండి రావాలి, మళ్ళీ ఒక సైడ్ నుండి వచ్చేస్తుంది. ఒక సైడ్ నుండి కోసుకుంటూ పోతే ఒక సైడ్ నుండి. ఇప్పుడు హెడ్ లూసన్ కూడా నేను చూపిస్తాను రండి. ఇప్పుడు చూడండి, హెడ్ లూసన్ కూడా ఒక సైడ్ నుండి ఒక పక్క నుండి కోసుకుంటూ పోతుంటే ఒక ఒక పక్క నుండి వస్తుంటుంది. ముందు మనము ఇక్కడ నుండి స్టార్ట్ చేసాము, ఇక్కడ వరకు కోసుకుంటూ పోయినాము చూడండి. ఇప్పుడు ఇక్కడ నుండి కోసుకుంటూ వెళ్ళే వరకు మనకు ఇరవై రోజులు పట్టింది అనుకోండి, ఇరవై ఐదు రోజులు అట్లా పట్టింది అనుకోండి, అలాగా మనకు హైట్ వస్తుంది. మళ్ళీ వచ్చేసి మనము ఇటు కోసుకుంటూ పోతే మళ్ళీ మనకు ఇటు కోసుకుంటూ వెళ్ళొచ్చు. అలాగా దాని మాదిరిగా ఒక పక్క నుండి కోసుకుంటూ పోవాలి. ఇలా అవిసె పంటను ఇలా పండించుకోండి. అలాగే అవిశాకు ఈ హెడ్ లూసన్ కూడా తేడా ఉండేది కూడా అది కూడా నేను తెలియజేస్తాను. చూశారు కదండి అవిసె పంటను. అలాగే నీటి నీళ్లు ఇంకా వర్షాకాలం వస్తే నీళ్ళు అయితే మనకు పెద్దగా అవసరం ఉండదు. లేదు మనము నీళ్లు బాగుంటే ఒక వారానికి లేదా పది రోజులకైనా ఇస్తే సరిపోతుంటుంది అవిశాకు. అంటే గ్యాపుల్లో మనము తప్పకుండా మనము వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనము ముప్పై రోజుల్లో ఈ విత్తనాలు మొలకలు రాని చోట అయితే మొలకలు గ్యాపులు ఉంటే విత్తనాలు పెట్టుకొని నాటుకోండి. అలాగే మనము ఈ రోజుల్లో మనము దగ్గర దగ్గర వేసి ఉంటాం కదా, దగ్గర దగ్గర వేసుంటే చాలా దగ్గర దగ్గర వేసుంటే ఒక మూడు మూడు సెంటీమీటర్లు రెండు రెండు సెంటీమీటర్లు వస్తే మనము తీసేయాల్సి ఉంటుంది. చెట్లు నెల రోజుల తర్వాత ఇంత హైట్ వచ్చిన తర్వాత మనము తీసేయాల్సి ఉంటుంది. రెండు వారాలు తర్వాత అయితే వద్దు, పక్కన మొలకలు కూడా అవి కూడా బయటపడుతుంది. దానికోసము మొక్కలు అవి అవి కూడా బయట వచ్చే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మనము ఒక నెల రోజులు వచ్చిన తర్వాత ఎక్కువ చాలా దగ్గర దగ్గర ఉంటే తీసేయాల్సి ఉంటుంది. హెడ్జ్ లూసన్కి అయితే చాలా దగ్గర దగ్గర వేసుకుని పోవచ్చు. దానికి దీనికి చాలా తేడా ఉంది. దీనికైతే మొక్కలు పీకాల్సింది ఉండదు. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తాను రండి. చాలా దగ్గర దగ్గర ఉంటే పీక్కుంటే మనము చెట్లు మనకు చెట్లు చాలా బాగా ఉంటాయి. చాలా బాగా చెమ్ము ఈ లావుగా వచ్చేసి మొద్దు చెట్టు బలంగా ఉంటుంది. చూసారు కదండి. ఇప్పుడు చూశారు కదండి, ఇంత లేదంటే కూడా ఒక ఇంతంత పెట్టుకోవాల్సి ఉంటుంది. చూశారు కదండి, ఇలా మనము విత్తనాలు వేసుకునేటప్పుడు కూడా మనము దగ్గరే వేసుకోవాలి. అలాగే నెల రోజుల తర్వాత వచ్చిన తర్వాత మనము చెట్లను పీకేయాల్సి ఉంటుంది. ఇంతంత దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది ఇలా పండించుకొని నేనైతే పొట్టల కోసం మేకల కోసము పండించుకున్నాను. ఇదైతే ఇంకా తబలపాకు పంట కోసము వేసుకుంటారు. అలాగే పప్పాయ, అరటి ఇలాంటి పంటలకు రక్షణ కోసము, గాలి రాకుండా ఉండదాని కోసము, గాలి వల్ల పప్పాయ చెట్లు అరటి చెట్లు పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి దానికోసము గినాల చుట్టూ వేసుకుంటారు. అలాగే విత్తనాల కోసము పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కూడా మనము గినాలకు ఎక్కడో గినాలకు వేసుకుంటే అవి కూడా మనకు విత్తనాల కోసము పెట్టుకోవచ్చు. మామూలుగా అయితే ఇది ఎటు వేసుకుంటే మనకు రెండు సంవత్సరాల నుండి మూడు సంవత్సరాల వరకు ఉంటుంది తప్పకుండా. అలాగే గినాల కోసం వేసుకుంటే మనకు ఎన్ని రోజుల వరకైనా ఉంటుంది, ఎంత లావు ఊరు ఉంటుంది. విత్తనాలు వస్తుంటాయి. ఆ విత్తనాలు మనము కట్ట ద్వారా కోసుకొని కట్టకు కొడవలు కోసుకొని అలా వేసుకొని విత్తనాలను కాయలను ఎండబెట్టుకొని విత్తనాలు కూడా చేసుకుంటే మా అది కూడా మంచి లాభం ఉంటుంది మనకు. ఇలాగా మనము ఇందులో అయితే ములాల్లో అయితే విత్తనాల కోసము పెట్టుకోకూడదు, ఎందుకంటే అది చాలా నీడ కోసం వచ్చేస్తుంది. గినాలకు ఒక పది చెట్లు వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇలాగా సూపర్ నేపియర్ ఉంటే ఒకవేళ సూపర్ నేపియర్కు చుట్టూ అయినా వేసుకోవచ్చు. సూపర్ నేపియర్కు నీడ పడడం వల్ల కానీ ఏమో ఏమో నష్టం ఉండదు. దానికి చుట్టూ వేసుకొని కూడా మనము విత్తనాల కోసం పెట్టుకోవాలని అమ్ముకుందాము అంటే అలా కూడా పెట్టుకోవచ్చు. చూశారు కదండి, ఇలా ఇలా పండించుకోండి. ఇది మంచి నేలలో వేసుకోండి, ఎందుకంటే సౌడు నేలలో ఇంకా నీరు నిలబడిపోయే నేల అటువంటి నేల అట అటువంటి నేలలో అయితే వేయద్దండి. మంచి నేలలో వేసుకోవాలి. మంచిది, చెట్టు బాగుంటుంది మనకు. ఈ ఈ ఆకు పొట్టలను మేకలను తినిపించడం వల్ల చాలా బాడీ గ్రోత్గా వస్తాయి, చాలా ఆరోగ్యంగా ఉంటాయి. దానికోసం మనము తప్పకుండా పండించుకోవాలి. లేదనుకుంటే మనకు బాడీ గ్రోత్ రాదు. దానికోసము తప్పకుండా పండించుకోవాలి. అలాగే ఈ హెడ్జ్ లూసన్ కూడా పండించుకోండి. పండించుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది. హెడ్జ్ లూసను ఇది హెడ్జ్ లూసన్కు దీనికి ఇది ఒకసారి రెండు సార్లు వచ్చే వరకు ఇది ఒకసారి కటింగ్ చే చేస్తున్నాం కదా. చూ చూడండి, ఇప్పుడు ఇంకో పది రోజుల వరకు మనము వచ్చేస్తే అది వచ్చేస్తే కటింగ్ చేసుకోవచ్చు. దానికోసం మనము ఇది కూడా వేసుకోవాలి, అది కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఇది రెండు సార్లు వస్తే ఇది ఒకసారి వస్తుంది కాబట్టి దానికి దీనికి తేడా అది కూడా నేను తెలియజేస్తాను. ఇప్పుడు ఇలా పండించుకొని మంచి పుట్టలను బాగా పెంచుకోండి. ఓకేనా, ఉంటానండి. ఇందులో ఏమైనా నాకున్న అనుభవంతో చెప్పాను. ఇందులో ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి. తెలియని వాళ్ళకైతే తెలుసుకోండి.